Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Indian Administrative Services కాస్త ias, మీరేం చెప్తే దానికి ఓకే అనేటువంటి విధంగా తయారైపోతున్నాయి అనేది గతంలో మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. మొన్న ఈ మధ్యనే మనం కూడా చూసాం, ఐఏఎస్ శ్రీలక్ష్మి గారికి సంబంధించి భూమన కరుణాకర్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడు, అలాగే గత 5 ఏళ్లలో ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు ఏ విధంగా అవినీతికి అక్రమాలకి పాల్పడేలాగా ప్రవర్తించారు, అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా అరెస్ట్ అవుతున్నారు అనేది. అలాగే తెలంగాణ కూడా అతీతమేం కాదు, తెలంగాణలో కూడా చూసాం ఎస్ఐటి చీఫ్ ప్రభాకర్ రావు ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డాడు అనేటువంటిది, అలాగే ఉన్నటువంటి మిగతా అధికారులు కావచ్చు, వీళ్ళ మీద ఏ విధంగా ఆరోపణలు వచ్చాయి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే ఇంకొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఏ విధంగా భూ కబ్జాలకు పాల్పడ్డారు అన్నటువంటిది కూడా మనం చూసాం. ఇదే నేపథ్యంలో సరే కొంతమంది పేర్లు మనకి అంతగా ఫెమిలియర్గా లేవు తెలంగాణకు వచ్చేసరికి, కానీ ఎప్పుడూ లైమ్ లైట్లో ఉంటూ చాలా ఎఫిషియంట్ ఆఫీసర్గా, చాలా తెలివైనటువంటి ఆఫీసర్గా, అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఎక్కువగా ఉండి తన భావాన్ని వ్యక్తీకరించే స్మితా సభర్వాల్ లాంటి ఒక అధికారి, చాలా ఫేమస్ అధికారి పేరు కూడా ఇప్పుడు ఈ ias లిస్ట్లో చేరడం అనేది మాత్రం చాలా శోచనీయంగా ఉంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే చాలామంది చెప్పారు, అంటే మేబీ ఇది రైట్ are wrong నాకైతే తెలియదు. అప్పట్లో చాలామంది మాట్లాడేవాళ్ళు ఒకానొక సభలో ఎప్పుడు 2014 రాష్ట్ర విభజన జరగడానికి ముందు ఒకానొక సభలో ఎప్పుడో లేదు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కేసీఆర్ వెళ్తే కనీసం ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి స్మితా సభర్వాల్ కుర్చీలోంచి కూడా లేవలేదుట. ఆ లేవకపోయేసరికి ఈగోకి తీసుకున్నటువంటి కేసీఆర్ తర్వాత ఆవిడ్ని వేరే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గాను ఇంకో దానికి వేయకుండా ఆయన శాఖలోనే అట్టుపెట్టుకున్నారు అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. సో ఆ అట్టుపెట్టుకోవడం అనేది ఆవిడ్ని కార్నర్ చేయడానికి చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి వాస్తవాలు ఇవి చూస్తుంటే లేదు, as a partner in crime, అంటే ఆయన చేసేటువంటి ప్రతి పనిలో ప్రతి నిర్ణయంలో కూడా ఈవిడ ప్రధానంగా ఉన్నారు అన్న ఆరోపణ చాలామంది చేస్తూ వస్తున్నారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా సంచలనం అవుతున్నటువంటిది కాళేశ్వరం రిపోర్ట్. జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చినటువంటి కాళేశ్వరం నివేదిక ఏదైతే ఉందో దాని ప్రకారం ఆల్రెడీ దీనికి సంబంధించి సిబిఐకి తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది, దీని మీద అఫీషియల్ ఎంక్వైరీ చేయండి, మేము గ్రౌండ్ ఆల్రెడీ మొత్తం ప్రిపేర్ చేసి పెట్టాము, ఇదిగో వాస్తవాలు ఇవి ఇందులో ఉన్నాయని చెప్పి రిపోర్ట్ కూడా జత చేసి సిబిఐ గురించి కేంద్రానికి లేఖ రాసింది తెలంగాణ సర్కార్. అలాగే తెలంగాణ శాసనసభలో కూడా దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరిగింది. సరే, వాదోపవాదాలు ఇవన్నీ అయ్యాయి, ఎవరి వర్షన్ వాళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. సో దీంట్లో భాగంగా ఇందులో వచ్చినటువంటి విషయం ఏంటి అంటే స్మితా సభర్వాల్ చాలా పరస్పర విరుద్ధ సమాధానాలు ఇచ్చారు మా విచారణలో అంటూ జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ చెప్పింది. ఇందులో ఆమె పాత్రే కీలకం, అలాగే విధుల్లో కూడా నిర్లక్ష్యం వహించారు అని నివేదికలో స్పష్టం చేసింది. సో ఇంకా ఏం చెప్పారు దీంట్లో అని చెప్పి చూస్తే ఆవిడ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ గట్టిగా సిఫార్సు చేసింది.
అన్నారం, సుందిళ్ల, మేడిగడ్డ బ్యారేజీల నిర్మాణ ప్రతిపాదనల్ని క్యాబినెట్ ముందు ఉంచారా అని అడిగితే ముందేమో అవును అని, తర్వాతేమో అన్ని అంశాలు కూడా క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్ళామని చెప్పి బదులిచ్చారు. అయితే సంబంధిత జీవో 776లో అసలు ఆ ప్రస్తావనే లేదు, మేము క్యాబినెట్ ముందు పెట్టామని ఆవిడ చెప్పారు. కానీ రిగార్డెడ్ that GO 776లో అసలు ఆ ప్రస్తావన లేదన్న విషయాన్ని కమిషన్ ప్రస్తావించి క్రాస్ ఎగ్జామిన్ చేస్తే తన సమాధానాన్ని ఆవిడ మార్చి నాకేమీ తెలియదు, ఇక్కడ మళ్ళీ సిమిలారిటీస్, తెలీదు గుర్తులేదు మర్చిపోయాం, తెలీదు గుర్తులేదు మర్చిపోయాం, IAS ఆఫీసర్లకు కూడా మరి ఇదైంది. అలాగే విచారణ సందర్భంగా మొత్తం 3 బ్యారేజీల ప్రణాళిక, నిర్మాణం, నాణ్యత, పర్యవేక్షణ వంటి అంశాలతో తనకు ఎలాంటి సంబంధం కూడా లేదు అంటూ ఆవిడ వాదించారు. ముఖ్యమంత్రికి దస్త్రాలు వివరించడం, క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదికలు ఇవ్వడం మాత్రమే నా బాధ్యత అంటూ ఆవిడ చెప్పారట. అయితే ఆమె వాదనలు పూర్తిగా అవాస్తవం అని చెప్పి కమిషన్ కొట్టిపారేసింది. సీఎం ప్రత్యేక కార్యదర్శి హోదాలో ఆమె నీటిపారుదల శాఖ అధికారులకి స్వయంగా లేఖలు రాయడం, సమీక్షలు నిర్వహించడం, ఆదేశాలు జారీ చేయడం వంటి వాటికి బలమైనటువంటి ఆధారాలని తమ నివేదికలో కూడా వాళ్ళు ప్రస్తావించారు. మొత్తం బ్యారేజీకి సంబంధించి స్మితా సబర్వాల్ని 11 ప్రశ్నలకు పైగా అడిగితే అన్నిటికీ దాదాపుగా నాకు తెలీదు అనే సమాధానమే ఆవిడిచ్చారు. సో సీఎం కార్యదర్శిగా అంతటి కీలక పదవిలో ఉండి తన విధులను పూర్తిగా విస్మరించారు అని, తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించారు అని, ఇన్ని ఆధారాలు కళ్ల ముందు కనిపిస్తున్నప్పటికీ కూడా తన పాత్ర లేదు అంటూ స్మితా సభర్వాల్ చెప్పడాన్ని కమిషన్ తప్పుపట్టింది. ఈ నేపథ్యంలోనే చట్ట ప్రకారం ఆవిడ మీద చర్యలు తీసుకోండి అంటూ కమిషన్ సిఫార్సు చేసింది. అంటే ఇన్ the history చాలామంది IAS మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి. వచ్చినటువంటి వాళ్ళు చివరాఖరికి కోర్టుల్లో కేసులు ఎదుర్కొన్నారు, రిటైర్ అయిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి విషయాలు వినొచ్చాయి. అనేక కమిషన్లు కూడా గతంలో ఏర్పాటయ్యాయి. కేవలం మన రాష్ట్రమనే కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇలాంటి కమిషన్లు, న్యాయ కమిషన్లు అనేకం ఏర్పాటయ్యాయి. జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేయడం ఇదంతా కూడా. సో అప్పుడు కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి సిఫారసు చేసిన సందర్భాలు అత్యంత తక్కువ. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే రాజశేఖర రెడ్డి బ్రతికుండగా లేదంటే ఆయన చనిపోయిన తర్వాత వచ్చినటువంటి కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ లేదంటే సిబిఐ పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఫలానా వాళ్ళ పాత్ర ఇందులో ఎంత ఉంది, వీళ్ళు విచారణార్హులే, ఖచ్చితంగా విచారణ ఎదుర్కొని తీరాల్సిందే, దీంట్లో వీళ్ళ పాత్ర కీలకం అన్నటువంటి పాయింట్స్ మెన్షన్ చేశారు తప్ప ఎక్కడా కూడా శాఖాపరమైనటువంటి చర్యలు లేదా చట్టపరమైనటువంటి చర్యలు వీళ్ళ మీద తీసుకోండి, మెయిన్గా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని ఎక్కడా ఎవరు చెప్పలేదు. అందరూ శాఖాపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి అని, ఇంక్లూడింగ్ అటు ఏపీలో కావచ్చు, ఇటు తెలంగాణలో కావచ్చు, అనేక మంది మీద.
శాఖాపరమైనటువంటి చర్యలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా అనేకం, ఎందుకంటే స్వేరోస్ అనేటువంటి సంస్థను స్థాపించి చట్ట వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగించారు, అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద కూడా అప్పట్లో సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళు ఒక తాకీదు పంపించారు చీఫ్ సెక్రటరీ ఆఫ్ తెలంగాణకి అప్పట్లో పంపించి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోండి అంటూ. మేబీ దాని మీద ఇంకా పిటిషన్లు నడుస్తున్నాయేమో. అలాగే సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అంబేద్కర్ మిషన్ స్టార్ట్ చేసిన పివి సునీల్ కుమార్ మీద, తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, కోర్టు ధిక్కరణకు పాల్పడినటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా చాలామంది ఉన్నారు. వీళ్ళ మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోండి అన్న పాయింట్ వచ్చింది తప్ప చట్ట ప్రకారం చట్టపరమైనటువంటి చర్యలు వీళ్ళ మీద తీసుకోండి అని చెప్పి ఎవరు చెప్పలా. But for the first time in the recent times Smita Sabharwal లాంటి ఒక efficient officer, efficient once upon a time అని అనుకోవాలా తెలియదు మరి. సో ఆవిడ మీద చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ ప్రస్తుతం పీసీ ఘోష్ కమిషన్ సిఫార్సు చేసింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, అలాగే స్మితా సభర్వాల్ స్పందన దీని మీద ఏ విధంగా ఉండబోతోంది అనేది వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.